అందరికీ నమస్కారం. స్త్రీలు ప్రతిరోజు బియ్యం కడిగేటప్పుడు ఎవరికీ తెలియకుండా చేసే పనులు. ఆడవారు ప్రతిరోజు బియ్యం కడిగిన నీళ్లతో ఎవరికీ తెలియకుండా ఇలా చేస్తే కోటీశ్వర్లు అవుతారు. మరి ఆ చిన్న పని ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూసినట్లయితే మీకు ఈ విషయం అంతా కూడా అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. సహజముగా ఆడవారు ఇంట్లో వంట చేయాలి అంటే త్వరగా బియ్యం కడిగి వేసేస్తారు. ఇది సహజంగా ప్రతి ఇంట్లో జరుగుతూనే ఉంటుంది. బియ్యం కడిగే విధానంలో కూడా చిన్న నియమం అనేది ఉంటుంది. ఇలాంటి నియమం మీరు చేశారు అంటే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే ఇంట్లో చీటికి మాటికి గొడవలు, పెద్దవారితో సమస్యలు అనేవి రావు. ఒక్కసారి చికాకుతో పిల్లల్ని కొట్టే సమస్యలు కూడా ఉంటాయి. మరి ఇలాంటివి రాకుండా ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఈ బియ్యం కడిగే విధానంలో చిన్న చిన్న మార్పులు అంటే చిన్న పరిహారం చేశారు అంటే మీకు ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటారు అని హిందూ శాస్త్రాలలో చెప్పబడినది. మరి ఆ పరిహారం ఏంటిది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ పరిహారం చెప్పుకునే ముందు ఒక చిన్న కథను విందాం. ప్రతి మనిషికు ఏదో ఒక కారణంతోనే పుడుతూ ఉంటారు. ప్రస్తుత కాలంలో దీన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. కానీ పురాణాలు తిరిగేస్తే ఇలాంటి సందర్భాలు బోలెడన్ని కనిపిస్తాయి. అలాంటి వాటిల్లో కుచుడు కథ ఒకటి. ఇది క్షీరసాగర మదనానికి చెందిన పూర్వం కథ. కుచుడు అనేవాడు దేవతల్లో ఒకడు, బృహస్పతి కుమారుడు. అయితే గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. ఈ లక్ష్మీవారం కూడా బృహస్పతి స్మరించుకుంటూ ఉండడానికి నిర్ణయించేదట. మూడవ భార్య అయిన మమతకి బృహస్పతికి పుట్టిన సంతానమే కచుడు మరియు భరద్వాజుడు. క్షీరసాగర మదనానికి పూర్వం జరిగిన కథ ఇది. దేవదానవులకి అమృతం కలసం అప్పటికీ ఇంకా లభించలేదు. దేవదాన యుద్ధాలు అతి బిత్తరగా జరిగేవి. ఇరుపక్షాలు అందరూ సైనికులు ప్రాణాలు వదులుకునే పరిస్థితులు ఉండేవి. ఇది ఇలా ఉంటే రాక్షసులకు గురువైన శుక్రాచార్యుడు చేసిన అమృత విద్య సంజీవని సంపాదించడానికి చనిపోయిన రాక్షసులు సంజీవని విద్య ద్వారా మళ్లీ బ్రతికించేవాడు. శుక్రాచార్యుడు వారు మరలా బ్రతికి దేవతలపై యుద్ధాలు ప్రారంభించేవారు. దేవతలు ఎంత బలవంతులు అయినప్పటికీ ఇలాంటి యుద్ధం జరిగినప్పటికీ వారి శక్తి బలం క్షీణించసాగాయి. మంచిగా అపజయం చూడలేని దేవతల గురువు బృహస్పతుల వారి తన కుమారుడైన కచుడిని పిలిచి శుక్రుడి దగ్గర సంజీవని విద్య నేర్చుకుని రమ్మని ఆదేశిస్తాడు. యుద్ధం తెలియని కచుడికి ఇలాంటి విద్య చేపట్టమని అసాధ్యకార్యమని సాధించి రమ్మని ఆదేశిస్తాడు తండ్రి. అయినా బృహస్పతి పితృ ఆజ్ఞ పాలకుడైన కచుడు బయలుదేరి శుక్రాచార్యుడి ముందు నష్టి నమస్కారం చేసి, స్వామి, నేను అంగీకార గోత్రజాతకుడిని, దేవతల గురువైన బృహస్పతి కుమారుడిని, కచుడిని. నేను ఒక విద్యార్థినై మీ దగ్గరకు వచ్చానని ప్రార్థించాడు. కచుడు వినయానికి శుక్రాచార్యుడు సంతోషించి, శుక్రుడు, నాయనా, నీ వినయ విధేయతలే విద్యార్థులకు మొదటి సోపానాలు. నీ వంటి అర్హుడను నాకు శిష్యుడిగా పొందడం ఆనందదాయకమని తనను ఆశీర్వదించి తన శిష్యులలో చేర్చుకున్నాడు. కానీ రోజు సూర్యోదయంకి ముందు లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాదుల కార్యక్రమం ముగించుకొని విద్యా వందన కార్యక్రమాలు యథావిధిగా చేసేవాడు. తీవ్రమైన బ్రహ్మచర్యం పాటిస్తూ నిష్ఠతో అవలంబిస్తూ ఎంతో ప్రీతితో సేవ చేసేవాడు కచుడు. భక్తి, ఏకాగ్రత, వివిధ శాస్త్రాలను అభ్యసించేవాడు. శుక్రాచార్యునికి రకరకాల సేవలను క్రమం తప్పకుండా నిర్వర్తించేవాడు. అయితే శుక్రాచార్యుడికి ఒక అందమైన యవ్వన వయసులో ఉన్న ఒక అందమైన కుమార్తె ఉంది. ఆమె పేరు దేవయాని. ఆమె సౌందర్యం అద్వితీయంగా ఎంతో అందంగా ఉండేది. అదేవిధంగా దేవయాని కచుడిపై మనసు పడింది. కానీ కచుడు కఠోర బ్రహ్మచర్యం పాటిస్తున్నాడు. అతడు ఆమెను సరిగ్గా చూడని కూడా చూడలేదు. కచుడు గురుపుత్రి అయిన దేవయానిని ఒక సోదరిగా భావించేవాడు. కచుడు వినయం, సంస్కార కుతూహలం అతన్ని శుక్రునికి ఎంతో ప్రియుణ్ణి చేసింది. కచుడు మంచితనం చూసి మిగతా రాక్షస కుమారులు అందరూ కూడా సమావేశం అయ్యి ఇలా అనుకుంటారు, కచుడు మన శత్రువుల పక్షం, అతనికి మృత సంజీవని లభిస్తే అది మనకి అపాయకరమని, కనుక కచుడిని చంపేయాలని నిర్ణయం తీసుకుంటారు. శుక్రుడు కొమ్ములు కాచి అడవి నుంచి వస్తున్న కచుడిని చూసి వారు నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. కచుడు రావడం ఆలస్యం అవుతోంది అని చింతిస్తున్న దేవయాని తండ్రితో, నాన్న, ఎంత సమస్య వచ్చినా సాయంకాలం అయ్యేసరికి కచుడు ఇంటికి వస్తారు. కానీ ఈ రోజు ఇంకా ఈ సమయం అయింది, ఇంకా రాలేదు ఏంటి అని ప్రశ్నిస్తుంది. ఒక్కసారి దివ్య దృష్టితో కచుడు జాడ ఎక్కడ ఉన్నాడో చూడండి నాన్న అని దేవయాని తన తండ్రిని వేడుకుంది. శుక్రుడు దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. కచుడు చంపబడ్డాడని తెలుస్తుంది. అప్పుడు శుక్రాచార్యుడు తన దగ్గర ఉన్న మృత సంజీవని విద్యతో కచుణ్ణి బ్రతికిస్తాడు. మరునాడు రాక్షస కుమారుడు మరలా కచుణ్ణి సంహరిస్తారు. అలానే కచుడి దేహాన్ని కాల్చి బూడిద చేస్తారు. అలాగే కచుని బూడిదను సురలో కలిపి శుక్రాచార్యుని చేత తాపిస్తారు. ఆ కచుడు ఎంతసేపటికి రాకపోయేసరికి మళ్ళీ దేవయాని తండ్రితో మొరపెట్టుకుంటుంది. శుక్రుడు మళ్ళీ దివ్య దృష్టితో జరిగింది అంతా తెలుసుకుంటాడు. శుక్రుడు చాలా బాధపడతాడు. ఆ రాక్షసుడు చాలా కిరాతకులు, తెలియకుండా నేను ఎంత తప్పు చేశాను అనుకుంటాడు. ఈ సురాపానం ఎంత ఘోరమైనది, దీని మత్తు ప్రభావం వల్ల నాకు వివేచం వివేకం పూర్తిగా నశించాయి. ఇంకా ఎవరు ఇలాంటి తప్పు చేయకూడదని ఇలాంటి కట్టడి చేస్తాడు శుక్రాచార్యుడు.
కొంచెం సేపు అయినప్పటికీ మదిరాపానం చేయకూడదని, అది మహాపాపమని వారికున్న ధర్మ నియమం అప్పచెప్పి మరలా ఇలాంటి తప్పును ఇంకెప్పుడు చెయ్యరాదు అని తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే కదా అని చేసిన తప్పులు సరిదిద్దుకుంటానని మృత సంజీవని విద్యని తన కడుపులో సూక్ష్మ రూపంలో కచుడిని ఉపదేశించి కచుడిని బ్రతికిస్తాడు. కచుడు శుక్రాచార్యుడు పట్టు చీల్చుకుని బయటకు వచ్చి మృతుడై ఉన్న శుక్రాచార్యుడిని బ్రతికిస్తాడు. కచుడు సూక్ష్మ గర్భం నుంచి బయటికి రాగానే గురువు గారిని బ్రతికిస్తాడు. ఇంకా ప్రమాణం చేసి శక్రుని వద్ద సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరుతాడు. ఈలోపు దేవయాని తన ప్రేమని వ్యక్తపరిచి తనని పెళ్లి చేసుకోమని అడుగుతుంది. కచుడు అప్పుడు కచుడు, ఓ సోదరి, నువ్వు నా గురుపుత్రికవి, కావున నాకు చెల్లెలివి అవుతావు, నీకిట్టి అధర్మ కోరిక కలుగరాదు అని హితవు చెప్పాడు. దాన్ని నిరాకరించిన దేవయాని కచుడిపై కోపంతో అతన్ని శపిస్తుంది. నిన్ను హింసించిన నీ ఫలముగా ఈ విద్యను నీకు ఉపకరించదు పో అని శపిస్తుంది. దేవయాని అమాయకత్వాన్ని గుర్తించి కచుడు ఇలా అంటాడు, చెల్లి, విద్య నాకు ఎన్నడూ నిరుపయోగం కాదమ్మా. విద్య నాకు ఉపకరించకపోతేనేమి అర్హులైన వారికి నేర్పి ఉపయోగపడతాను. సమాజ శ్రేయస్సు కన్నా ఉపకరించుట కన్నా ఇంకా నాకు ఏమి కావాలి అని చెప్పి అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోతాడు. మహాభారతంలో ఉన్న ఈ కథను బాగా పరిశీలిస్తే వీరి విద్య ఎంత గొప్పదైనా సరే, దాన్ని చెప్పిన గురువు ఎంత గొప్పవాడైనా సరే, ఆ విద్యను మంచి పనులకు కాకుండా చెడ్డ పనులకు ఉపయోగిస్తే ఇలా తమ వినాశనానికి దారితీస్తాయని చెప్పుకోవచ్చు. ఈ వ్యవస్థను కాపాడడం కోసం తప్పు చేయడం కూడా సరి అయినదని దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఇంకా అసలు విషయానికి వస్తే, స్త్రీలు రోజు వంట వండుతూ ఉంటారు. వంట వండడం కోసం బియ్యం రోజు కడుగుతూ ఉంటారు. అలా కడిగిన కడిగే ముందు ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి మనసులో మీ సంకల్పం చెప్పుకోండి. మీ సమస్యలు తీరాలి అని కోరుకోండి. అన్నం వండాక దానం చేయడం ఒక ఎత్తు అయితే, పొడి బియ్యం రోజుకి ఒక గుప్పెడు సంచిలో పోయడం, ఇలా పదిహేను రోజుల పాటు చేసి ఆ బియ్యాన్ని పేదవారికి గాని ఎవరికైనా నిరుపేదలకి గాని ఇవ్వండి. మా జీవితంలో మాకు ఎలాంటి సమస్యలు ఉండకూడదు అని గట్టిగా అనుకోండి. ఇలా చేయడం వల్ల మీరు భగవంతునికి అర్పించినట్టు అవుతుంది, మంచి ఫలితం దక్కుతుంది. ఎందుకంటే ఆత్మ పరమాత్మ అంటారు. అంటే ప్రతి ఒక్క ఆత్మ భగవంతునితో సమానం. దేహం వేరు, ఆత్మ వేరు. ఆత్మంలో భగవత్ స్వరూపం, ఆత్మకు ఎటువంటి రూపం లేదు. ఇలా మీరు బియ్యం దానం చేస్తే వారిలోని ఆత్మ మిమ్మల్ని దీవిస్తూ వారు ఆహారం కోసం అలమటిస్తున్న సమయంలో మీరు బియ్యాన్ని అందించడం వల్ల వారిలోని పరమాత్మ సంతోషిస్తారు. మీరు సుఖంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో వారిలోని పరమాత్మ మిమ్మల్ని దీవిస్తుంది.
ఆకలితో ఉన్న వారికి సహాయం చేసినా సరే ఆ సహాయం ఊరికే పోదు. మన పెద్దలు ఇటువంటి విషయాలు ఎన్నో చెప్పారు. ఇలా వండడానికి దాచి ఉంచిన బియ్యం దానం చేయడం వల్ల మీకు ధనసిద్ధి కలుగుతుంది, పరమాత్మ దీవెనలు పొందుతారు, ఆయుర ఆరోగ్యాలు మీకు ఉంటాయి. మీ ఇల్లు ఎప్పుడు కూడా కళకళలాడుతూ ఉంటుంది. ఈ బియ్యం ఇంట్లో ఆడవారు పది కేజీలు అయిన తర్వాత ఎవరికైనా దానం చేస్తే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే తప్పకుండా అందరూ మన ఛానల్కి comment చేయండి. కాబట్టి ప్రతి ఒక్క ఆడవారు కూడా వంట వండే ముందు బియ్యాన్ని ఒక గుప్పెడు దాయండి. ఇలా రోజు కూడా గుప్పెడు దాసి పది కేజీలు అయిన తర్వాత ఎవరికైనా దానం ఇస్తే మీకు మంచి శుభాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ పరిహారం మాత్రం తప్పనిసరిగా చేయండి. మీకు అంతా శుభమే జరుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది.